బలపరచి నన్ను దృఢపరచు, బలపరచి నన్ను దృఢపరచు, పరిశుద్ధాత్మ ఆరాధన, పరిశుద్ధాత్మ ఆరాధన, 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 ఆరాధన. జీవమునిచ్చిన పరమపిత నీకే స్తుతి ఆరాధన. రక్తము చింది రక్షించిన యేసుక్రీస్త ఆరాధన. నాలో ఉన్న ఊపిరి నీవు ఇచ్చిన కానుక, నేను పొందిన రక్షణ ప్రభు నీవు చేసిన త్యాగము. నాలో ఉన్న ఊపిరి నీవు ఇచ్చిన కానుక,
పొందిన రక్షణ ప్రభు నీవు
చేసిన త్యాగము.
మరువను నిన్ను యేసయ్యా, మరువను నీదు త్యాగము.
మరువను నిన్ను యేసయ్యా, మరువను నీదు త్యాగము. జీవించిన మరణించిన ఇక నీ కోసమే యేసయ్యా. జీవించిన మరణించిన ఇక నీ కోసమే యేసయ్యా. ఆరాధన, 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 ఆరాధన. జీవమునిచ్చిన పరమపిత నీకే స్తుతి ఆరాధన. రక్తము చింది రక్షించిన యేసుక్రీస్తు ఆరాధన. బలపరచి నన్ను దృఢపరచు
పరిశుద్ధాత్మ
ఆరాధన. బలపరచి నన్ను దృఢపరచు పరిశుద్ధాత్మ ఆరాధన, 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 ఆరాధన. జీవమొసగు వాక్కుచే అనుదినము నన్ను పోషించు, నీదు బాటలు పయనింప దారిని నాకు చూపించు. జీవమొసగు వాక్కుచే అనుదినము నన్ను పోషించు, నీదు బాటలు పయనింప దారిని నాకు చూపించు. చాలును నాకు నీ కృప, నిత్యము నేను జీవించెదా. చాలును నాకు నీ కృప, నిత్యము నేను జీవించెదా. జీవించిన మరణించిన ఇక నీ కోసమే యేసయ్యా. జీవించిన మరణించిన ఇక నీ కోసమే యేసయ్యా. ఆరాధన, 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 ఆరాధన. జీవమునిచ్చిన పరమపిత నీకే స్తుతి ఆరాధన. రక్తము చింది రక్షించిన యేసుక్రీస్త ఆరాధన. బలపరచినను దృఢపరచు పరిశుద్ధాత్మ ఆరాధన. బలపరచినను దృఢపరచు
పరిశుద్ధాత్మ
ఆరాధన. ఆరాధన, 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 ఆరాధన. దావీదు కుమార యేసయ్య నన్ను కరుణించయ్యా, ఒక మాటైనా చాలును దేవ స్వస్థత పొందెదను, నేను స్వస్థత పొందెదను. దావీదు కుమార యేసయ్య నన్ను కరుణించయ్యా, ఒక మాటైనా చాలును దేవ స్వస్థత పొందెదను, నేను స్వస్థత పొందెదను. రావయ్యా యేసు రాజా, రావయ్యా యేసు రాజా, స్వస్థత పరచగను త్వరగా రావయ్యా, నన్ను స్వస్థత పరచగను త్వరగా రావయ్యా. దావీదు కుమార యేసయ్య నన్ను కరుణించయ్యా, ఒక మాటైనా చాలును దేవ స్వస్థత పొందెదను, స్వస్థత పొందెదను.
నేను
అంగి అంచును అంటగనే అద్భుత స్వస్థతనిచ్చావు, అంగి అంచును అంటగనే అద్భుత స్వస్థతనిచ్చావు. నీ దృఢ విశ్వాసమే
నిన్ను
స్వస్థత పరచెను,
నీ దృఢ విశ్వాసమే
నిన్ను స్వస్థత పరచెను అని పలికిన దేవానికే స్తోత్రమయా, అని పలికిన దేవానికే స్తోత్రమయా. రావయ్యా యేసు రాజా, రావయ్యా యేసు రాజా, స్వస్థత పరచగను త్వరగా రావయ్యా, నన్ను స్వస్థత పరచగను త్వరగా రావయ్యా.
దావీదు
కుమార యేసయ్య నన్ను కరుణించయ్యా, ఒక మాటైనా చాలును దేవ స్వస్థత పొందెదను, నేను స్వస్థత పొందెదను, స్వస్థత పొందెదను, నేను స్వస్థత పొందెదను. మరణించిన లాజరును జీవముతో లేపావు, మరణించిన లాజరును
జీవముతో లేపావు.
నేనే పునరుత్థానమును సత్యం జీవం మార్గమును, నేనే పునరుత్థానమును సత్యం జీవం మార్గమును అని పలికిన దేవానికే స్తోత్రమయా, అని పలికిన దేవానికే స్తోత్రమయా. రావయ్యా యేసు రాజా,
రావయ్యా యేసు రాజా,
స్వస్థత పరచగను త్వరగా రావయ్యా, నన్ను స్వస్థత పరచగను త్వరగా రావయ్యా. దావీదు కుమార యేసయ్య నన్ను కరుణించయ్యా, ఒక మాటైనా చాలును దేవ, స్వస్థత పొందెదను నేను, స్వస్థత పొందెదను, స్వస్థత పొందెదను స్వస్థత పొందెదను.
నేను,
నీవు తప్ప నాకీ లోకంలో ఎవరు నారయా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయా. నీవు తప్ప నాకీ లోకంలో ఎవరు నారయా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడ నన్ను విడచిపోకయా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడ నన్ను విడచిపోకయా. నీవు తప్ప నాకీ లోకంలో ఎవరు నారయా, నీవు తప్ప నాలో ఎవరికి చోటే
లేదయా.
గ్రుడ్డివాడనయ్యా నా కనులు తెరువవా, మూగవాడినయ్యా నీ స్వరము నీయవా. గ్రుడ్డివాడనయ్యా నా కనులు తెరువవా, మూగవాడినయ్యా నీ స్వరము నీయవా. కుంటివాడనయ్యా నా తోడు నడువవా, కుంటివాడనయ్యా నా తోడు నడువవా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడ నన్ను విడచిపోకయా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడ నన్ను విడచిపోకయా. నీవు తప్ప నాకీ లోకంలో ఎవరు నారయా, నీవు తప్ప నాలో ఎవరికి
చోటే లేదయ్యా.
నా తల్లి నన్ను మరచిపోయినా, నా తండ్రి నన్ను విడచిపోయినా, నా తల్లి నన్ను మరచిపోయినా, నా తండ్రి నన్ను విడచిపోయినా, తల్లిదండ్రి నీవై నన్ను లాలించవా, తల్లిదండ్రి నీవై నన్ను లాలించవా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరే.